హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి ఇంకొక ఇంకొక వీడియో అయితే చూపిస్తున్నామండి. మా ప్రేక్షకుల కోసం మమ్మల్ని పదే పదే అడిగిన పట్టు ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూపిస్తున్నామండి. ఇవి ప్రీవియస్ అయితే కనుక మేము త్రిబుల్ నైన్ అలా అమ్మామండి ఈ శారీస్ వచ్చేసరికి. కానీ కస్టమర్స్ అడిగారని తక్కువలో ఐటమ్ వచ్చిందండి. ఇదైతే కనుక మీకు ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే పడతాయండి ఈ శారీస్ వచ్చేసరికి. కస్టమర్స్ చాలాసార్లు అడిగారండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీస్లో రెండు రెండు కావాలని అడిగారండి. ఒక్కొక్క పీస్లో రెండు రెండు అయితే దొరకలేదండి, ఒక్కొక్క పీస్ దొరికింది. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి shop number twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. ముందుగా అయితే మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. మీకు చెప్పాను కదా ఫ్యాన్సీ ఐటమ్ అండి. అయితే కనుక ఫ్యాన్సీ పట్టు అండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది, ఈజీ వేర్ అయితే వస్తుంది. చూడండి శారీ డిజైన్ అయితే కనుక ఇలా ఉంటుంది. పీకాక్స్ వస్తుందండి, మీనా వర్క్ లాగా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి పళ్ళు చూపించండి చూడండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్
ఇదిగోండి, దీని
బార్డర్
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only seven fifty plus shipping అయితే సపరేట్ అండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయండి. ఇదే డిజైన్లో అయితే ఉండదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధం లేకుండా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. ఇది చూడండి, ఇదైతే కనుక పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి సన్న బుట్టి అయితే వస్తుంది. ఎల్లో కలర్. ఓన్లీ శారీ వచ్చేసరికి మీకు సెవెన్ ఫిఫ్టీయే పడుతుందండి. మంచిగా ఈ ఆఫర్ కాస్ట్ అనేది అయితే కనుక చూడండి, పింక్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చూడండి, పీచ్ కలర్ చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక. ఈజీ వేర్ అండి, చాలా తక్కువ బడ్జెట్లో మీకు మంచి అయితే ఫ్యాన్సీ ఐటమ్ అయితే తెప్పించాను. ఇదైతే నావీ బ్లూకి విత్ కాపర్ బార్డర్ అయితే వస్తుంది. డిజైన్ కూడా కాపర్ డిజైన్ అండి. లక్స్ గ్రీన్, పింక్ చూడండి, ఇదైతే కనుక పింక్ బార్డర్ అయితే వస్తుంది. శారీ కూడా పింక్ డిజైన్ అండి. చాలా తక్కువ బడ్జెట్ అండి, మంచి ఫ్యాన్సీ ఐటమ్.
చూడండి, కమల్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుందండి. Don't miss this offer అండి. అంత మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఈ కలర్ వచ్చేసరికి పాచి గ్రీన్ అండి. చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే కనుక. చూడండి, pink full complete of Paithani border అండి. గ్రీన్, పెసరపచ్చ గ్రీన్ అండి. ఇదైతే నేవీ బ్లూ, నేవీ బ్లూకి మెరూన్ బార్డర్. మంచి అవకాశం అండి, మంచి ఫ్యాన్సీ ఐటమ్. ఓన్లీ వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి చెప్పాను కదా, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఏ శారీ అయితే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా పెట్టండి. ఓ మా షాప్ అడ్రస్ వచ్చేసరికి మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. మా షాప్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. Thank you. దీంట్లో చూడండి, ఇంకో రెండు కలర్స్ అయితే ఉన్నాయి. బేబీ పింక్కి యాష్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. క్లాస్గా ఉంటుంది ఐటమ్ అయితే కనుక. గ్రీన్ బార్డర్, బ్లూ, చూడండి పీచ్కి సూపర్గా ఉంటుందండి. బేబీ పింక్కి వైన్ బార్డర్ అండి, సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే. క్లాస్ అండ్ సింపుల్ ఐటమ్ అండి. ఈజీ వేర్, వర్కింగ్ ఉమెన్స్ కానీ చిన్న చిన్న పార్టీకి కానీ చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. అందుకని ఎవరు ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటము, తక్కువలో మంచి ఐటమ్ అయితే మీకు చూపిస్తున్నానండి. Thank you.